తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఈ వీడియో మనం రెగ్యులర్గా రాజకీయాల గురించి మాట్లాడుకునేది కాదండి. ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడు, ప్రతి తెలుగువాడు కూడా చూడవలసిన వీడియో. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ మీద చాలామంది జాలి చూపించేవాళ్ళు. ఏంటి అంటే ఒక బీహార్ అయిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది, ఒక శ్రీలంకగా మారిపోతుందేమో అని ఏదైతే చాలామంది బాధపడ్డారో, తపన పడ్డారో, ఆవేదన చెందారో వాళ్ళందరికీ ఉత్సాహం తీసుకొస్తుంది ఈ వీడియో. ఎందుకంటే ఎక్కడో అసలు అట్టడుగు స్థాయిలో ఉంది ఆంధ్రప్రదేశ్ అన్న పరిస్థితి నుంచి ఇవాళ ఒక మంచి స్థాయికి తీసుకువెళుతుంది అనడానికి సాక్షాత్ కారణం ఏంటి అంటే రాజధాని అమరావతే రాజధాని, అమరావతే ఏకైక రాజధానిగా ఉండాలని ప్రతి తెలుగువాడు కోరుకున్నారు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రతి పౌరులు. సో ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో, అటు బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వీరందరూ ఒకటే మాట, అమరావతే రాజధాని. సో రాజధాని అనగానే రాజధాని నిర్మాణానికి సంబంధించి అన్ని లక్షల కోట్లు అవుతాయి, ఇన్ని లక్షల కోట్లు అవుతాయి, మన దగ్గర అంత లేదు బడ్జెట్ అని చెప్పేసి గత ప్రభుత్వం ఏవేవో కుంటి సాకులు చూపించి చివరికి అమరావతి అనే దాన్ని చంపేసిన దాకా ఊరుకోలే. చివరికి మరలా ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి ఊపు ఉత్సాహంతో ఖచ్చితంగా మన రాజధాని అమరావతి అని గర్వంగా చెప్పుకునేలాగా అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. వీటికి తోడు మరొక ముఖ్యమైన వార్త ఏంటి అంటే O R R outer ring road అమరావతికి రాబోతూ ఉంది. ఇది ఎంత గొప్ప వార్త తెలుసా, ఎంత శుభవార్త తెలుసా? సుమారుగా నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు రోడ్డు పడబోతుంది. ఎనభై తొమ్మిది నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు అంటే చూడండి ఎంత పెద్ద ఔటర్ రింగ్ రోడ్డు. దానికి ఎంత వ్యయం అవుతుందో తెలుసా? ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. మరి రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఖజానా ఎలాగుంది అంటే అంతా సున్నా. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు ఏదైతే అప్పులు కావచ్చు, ఈ సంక్షేమాలు కావచ్చు, వీటి క్రమంలో అసలు డెవలప్మెంట్ అనే పదమే లేదు కదా. సో ఈ క్రమంలో మరి ఇప్పుడు పాతిక వేల కోట్ల రూపాయలు పెట్టి ఓఆర్ఆర్కి ఏ విధంగా మనం నిర్మాణం చేయగలం? ఇక్కడే చంద్రబాబు నాయుడు గారి చాణక్యం కావచ్చు, ఆయన అనుభవం కావచ్చు, చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన కేంద్ర మంత్రులతో మాట్లాడటం, ఈ పాతిక వేల కోట్ల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వమే బరాయిస్తుంది కంప్లీట్గా. ఇది మంచి వార్త కాదంటారా? ఎందుకంటే ఈ ప్రతిపాదన గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా అధికారం చేపట్టినప్పుడే ప్రతిపాదన ఉంది. అప్పట్లో దాని బడ్జెట్ పదిహేడు వేల కోట్ల రూపాయలు. అది గత ప్రభుత్వ హయాంలో గత ఐదేళ్లలో ఏమి చేయలేదు కదా, వాళ్ళు అసలు దీని గురించే వదిలేశారు. అమరావతి కాదు మూడు రాజధానులు అన్నారు, ఏదేదో చేశారు. ఇక దాని గురించి పద్దాక మనం ప్రస్తావించుకోలేం కానీ సో దానివలన అవన్నీ మరుగున పడిపోయాయి. మరలా ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఔటర్ రింగ్ రోడ్ వ్యవహారం, ఇన్నర్ రింగ్ రోడ్ వ్యవహారం అన్నీ బయటకు వచ్చేసినాయి ఇప్పుడు. సో ఈ క్రమంలో ఇప్పుడు పెరిగిన ఈ ధరల రీత్యా పదిహేడు వేల కోట్ల రూపాయలు కాస్త ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అయింది. అఫ్ కోర్స్ ఈ పాతిక వేల కోట్ల రూపాయలను కూడా కేంద్రమే బరాయిస్తుంది అని చెప్పేసి కేంద్ర పెద్దలతో కూడా ఒప్పందం కుదిర్చారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. సో ఈ క్రమంలో ఇది మంచి శుభవార్తే కదా. సో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి కాను ఐదు నుంచి పదివేల కోట్ల బడ్జెట్ని మాత్రం ఈ సంవత్సరానికి కేటాయించబోతుందట ఈ ఔటర్ రింగ్ రోడ్ కోసం. ఈ ఔటర్ రింగ్ రోడ్డు వలన రాజధానికి యాక్సెస్, ఇప్పుడు హైదరాబాద్కి ఓఆర్ఆర్ ఉంది, మీరు ఎక్కడి నుంచి ఎటు నుంచి అయినా కానీ సిటీలోకి వెళ్ళడానికి ఈజీ అయిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, వ్యాపారాలు పెరుగుతాయి, పెట్టుబడిదారులు వస్తారు, ఆటోమేటిక్గా కమర్షియల్గా కూడా ఆ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందొచ్చు, ఆటోమేటిక్గా రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. సో ఈ క్రమంలో హైదరాబాద్కి ఓఆర్ఆర్ ఎంత బెనిఫిట్ అయ్యిందో అమరావతికి కూడా అదే విధంగా ఇట్లా బెనిఫిట్ కాబోతూ ఉంది. సో ఎక్కడి నుంచి ఎక్కడికి ఏ విధంగా కనెక్ట్ అవుతుందో చూడండి. ఎక్కడి నుంచి అయినా కానీ కనెక్టివిటీ రాజధానికి ఈజీగా ఉండాలి, యాక్సెస్ ఉండేలాగా ప్రణాళిక రచించబోతున్నారు. సో అదేవిధంగా ముందుగా ఇన్నర్ రింగ్ రోడ్డు అనేది కూడా ఉండాలి కదా. ఇన్నర్ రింగ్ రోడ్డు లేదు, దానికి సంబంధించి కూడా కుంభకోణాలు జరిగిపోయినాయి అని చెప్పేసి కేసులు కూడా బరాయించారు కదా గత ప్రభుత్వంలో. సో ఈ క్రమంలో అసలు ఇన్నర్ రింగ్ రోడ్డు మామూలుగా మీరు ఇప్పుడు కనుక గమనిస్తే అమరావతికి అమరావతికి వెళ్ళాలి అంటే ప్రధాన రహదారులు ఎక్కడ ఉన్నాయంటే ఒకటి గుంటూరు నుంచి వెళ్ళాలి, అట్లాగే ఇటు ప్రక్కన విజయవాడ నుంచి వెళ్ళాలి అంటే ఒకటి ప్రకాశం బ్యారేజ్ మీదుగా వచ్చి ఉండవల్లి సెంటర్ నుంచి వెళ్ళాలి. ఉండవల్లి సెంటర్ నుంచి లోపలికి వెళ్తే పెనుమాక, అటు నుంచి వెళ్తే అన్ని చిన్న చిన్న రోడ్లే, సరైన రోడ్లు కూడా లేవు. లేదు ఇటు మంగళగిరి నుంచి వచ్చి వెళ్ళ మంగళగిరి నుంచి వెళ్ళాలి అంటే ఇటు మంగళగిరి నుంచి మీరు వెళ్తే ఇటు నిడమర్రు, కురగల్లు ఈ ప్రాంతాల నుంచి వెళ్ళవలసి వస్తుంది. సో అటు నుంచి వెళ్ళినా కానీ ఆ రోడ్లు పెద్దవేం కాదు. సో ఈ ప్రకారంగా అమరావతికి ఒక ప్రధాన రహదారి ఉండాలి అంటే సీడ్ యాక్సిస్ రోడ్ అని చెప్పేసి గ్రిడ్ రూపంలో, అంటే డైరెక్ట్గా సీడ్ యాక్సిస్ రోడ్ అనమాట. ఇవన్నీ కూడా నేషనల్ హైవేకి కనెక్ట్ అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ క్రమంలో అసలు దేనికి ఎంత అవుతుంది, ఏం జరిగింది అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో దయచేసి వీడియో కొంచెం లెంత్ అయినా సరే అర్థం చేసుకోండి. ప్రభుత్వం ఏ విధంగా ప్రణాళిక రచిస్తుంది, ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, భవిష్యత్ తరాల కోసం చేస్తున్న తపన తాపత్రయంతో చంద్రబాబు నాయుడు గారి విజన్తో చేస్తున్నది అనమాట. సో అయితే ఇక్కడ ఈ గతంలోనే నేను చెప్పాను కదా పదిహేడు వేల కోట్లు ఇదంతా కూడా. సో వీటిల్లో మొత్తంగా ప్రధానంగా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఇరవై రెండు మండలాలు, ఎనభై ఏడు గ్రామాలు కలిపేలాగా ఉంటుంది. అయితే ఇక్కడ మొత్తం చూడండి, తొమ్మిది ఇంటర్చేంజ్లు, కొండ ప్రాంతాల నుంచి మూడు టన్నెళ్ళు, పద్నాలుగు ఓవర్ బ్రిడ్జ్లు, డెబ్బై ఎనిమిది అండర్ పాస్లు, కృష్ణా బ్యారేజీ మీదుగా రెండు రెండు బ్రిడ్జ్లు పడుతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా ఇదే కనుక జరిగితే ఏం జరుగుతుంది తెలుసా మీకు? మెగా సిటీగా విజయవాడ, గుంటూరు, తాడేపల్లి, అమరావతి, మంగళగిరి ఉండబోతున్నాయి. ఈ ఐదు ప్రాంతాలు కలిపి మెగా సిటీగా ఉండబోతుంది అమరావతికి. సో చూడండి దీనివల్ల ఎంత బెనిఫిట్ అవుతుంది. ఆ తర్వాత ఔటర్ రింగ్ రోడ్డుకి లోపల వెలుపల గుంటుపల్లి, గుంటుపల్లి అంటే మీరు ఇక్కడ చూస్తే ఇటు ప్రక్కన వస్తుంది అనమాట. గుంటుపల్లి, నున్న. సో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇటు పక్క నుంచి వస్తుంది, ఇక్కడ ఇక్కడ ఇటు ఇటు వస్తుంది అనమాట మీకు. నున్న ఇటు ఇటు ప్రక్కన వస్తుంది. సో గుంటుపల్లి, నున్న, అలాగే పెదవాడ్లపూడి. పెదవాడ్లపూడి అంటే మరలా ఇటు ప్రక్కన వస్తుంది అనమాట మీకు, ఈ ఈ ఏరియాలో వస్తుంది. సో దాని తర్వాత పెదకాకాని, పెదకాకాని వచ్చేసి మీకు ఇక్కడ వస్తుంది. సో అట్లాగే పెదపరిమి, పెదపరిమికి వచ్చేసరికి మీకు ఇటు లోపల ఇటు ప్రక్కన వస్తుంది మరలా ఇటు ఇటు. ఓకే, సో ఇదంతా అర్బన్ నోడ్స్గా ఉండబోతున్నాయి. ఇది కాకుండా మైలవరం, ఆగిరిపల్లి. సో మీకు మైలవరం ఆగిరిపల్లికి వచ్చేసరికి మరలా ఇటు పక్కన వస్తుంది. ఇటు చూడండి, ఇటు ప్రక్క ఈ ఉత్తర ప్రణాళిక ప్రాంతంలో ఇటు వస్తుంది మైలవరం, అట్లాగే ఆగిరిపల్లి ఇది ఇక్కడ వస్తుంది. దాని తర్వాత పెద అవుటుపల్లి అనేసరికి మరలా ఇటు వస్తుంది మీకు గన్నవరం రూట్లో పెద అవుటుపల్లి, గన్నవరం దాటగానే పెదవుటిపల్లి ఉంటుందన్నమాట. సో పెదవుటిపల్లి, అలాగే రేపల్లె, రేపల్లె మరలా మీకు ఇటు వస్తుంది, ఇది ఇటు ఇటు ప్రక్క వస్తుంది రేపల్లె. ఓకే, దక్షిణ ప్రాంతం వైపు వస్తుంది అనమాట. సో రేపల్లె, అలాగే నంది వెలుగు, వేజెండ్ల. ఈ నంది వెలుగు వేజెండ్లకు వచ్చేసరికి ఇటు గుంటూరు నుంచి మరలా ఇటు ప్రక్కన వస్తుంది. ఇది ఈ గుంటూరుకి తెనాలికి రూట్ మధ్యలో ఉంటుందన్నమాట ఈ వేజెండ్ల ఇవన్నీ. సో అట్లాగే పాత అమరావతి, సో పాత అమరావతి వచ్చేసరికి మరలా ఇక్కడ వస్తుంది చూడండి. సో ఈ విధంగా ఇట్లా కనెక్టివిటీ ఉంటుంది. అలాగే కంచికచెర్ల, కంచికచెర్ల వచ్చేసరికి మీకు మరలా ఈ జగ్గపేట రూట్, ఇది ఈ రూట్ అనమాట ఇక్కడ వస్తుంది. సో ఈ విధంగా ఈ గ్రోత్ సెంట్రల్ అభివృద్ధి లక్ష్యం. దీనివలన ఏమవుతుంది, ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలన్నీ కూడా ఖచ్చితంగా డెవలప్ అవుతాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటివరకు కూడా మనం అనుకుంటా ఉంటాం కదా డెవలప్మెంట్ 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 అంటే డెవలప్మెంట్ ఏ ప్రకారంగా ఉంటుందో చూడండి. ఒక్క ఓఆర్ఆర్ వస్తే, ఓఆర్ఆర్ వస్తేనంటే రోడ్లు వేసేస్తేనే డెవలప్మెంటా? ఎవరన్నారు డెవలప్మెంట్ అని గత ప్రభుత్వ హయాంలో ఒకటి కాదు రెండు కాదు ఎన్ని విమర్శలు చేశారు. సో ఈ క్రమంలోనే ఈ డెవలప్మెంట్కి సంబంధించిన వ్యవహారం. అట్లాగే పదిహేడు శాటిలైట్ టౌన్షిప్లు రాబోతున్నాయి. ఈ ఓఆర్ఆర్ కూడా ఏదైతే నేషనల్ హైవే ఉందో చూడండి, నేషనల్ హైవే ఇట్లా కనెక్టివిటీ ఉంటుంది. ఇదిగోండి ఈ నేషనల్ హైవే కదా ఇది, గుంటూరు విజయవాడ. సో ఈ నేషనల్ హైవే కనెక్టివిటీ. సో ఇప్పుడు మీకు రాజధానికి వెళ్ళాలి అంటే ఇటు విజయవాడ, మంగళగిరి, గుంటూరు ఇది హైవే ఉంటుంది కదా, ఈ హైవే నుంచి ఇటు లోపలికి వెళ్ళాలి కదా. ఈ లోపలికి వెళ్ళటానికి ఏమాత్రం కూడా సరైన రోడ్డే లేదు. మరి అటువంటిది ఇప్పుడు ఆ ఇన్నర్ రింగ్ రోడ్ వేసుకుంటారు, సీడ్ యాక్సిస్ రోడ్ వేస్తారు, అది నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంటుంది. ఆ నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంటే ఏమవుతుంది, ఏదైనా సరే బిజినెస్ పరంగా. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను మీకు. తెలంగాణకి అంటే హైదరాబాద్కి అమరావతికి ఉండే తేడా, అమరావతికి ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, హైదరాబాద్కి లేకుండా ఉన్నది కూడా. హైదరాబాద్కి ఆ అడ్వాంటేజెస్ లేకపోతేనే ఈ రేంజ్లో డెవలప్ అయింది. మరి కొన్ని అడ్వాంటేజెస్ అనేవి అమరావతికి యాడ్ అయితే ఏ విధంగా ఉండబోతుందో కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తాను. సో ఇక్కడ ఇంకొక అంశం ఏంటి అంటే, ఇదిగోండి, మొత్తం మీద ఈ ఓఆర్ఆర్ నేషనల్ హైవే సిక్స్టీన్కి కనెక్ట్ అయ్యేలాగా మొత్తం నూట యాభై మీటర్లు అంటే ఆరు లైన్లతో పడిపోతుంది. సో దాంతోపాటుగా అదే ఇప్పుడు మెయిన్ పాయింట్ ఇదే, అమరావతికి ఇప్పుడు హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాద్కి ఎక్కడైనా సరే కోస్టల్ ప్రాంతం ఏమైనా కనెక్ట్ అయ్యిందా? సముద్రం ఎక్కడైనా ఉందా? లేదు. అదే మన ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ బెల్ట్ ఎక్కువ ఉంది. సో అమరావతికి అదే కదా అడ్వాంటేజ్. ఇక్కడ రెండు సీపోర్ట్లు అనుబంధం, ఒకటి నిజాంపట్నం, రెండు మచిలీపట్నం. సో ఆ రెండు సీపోర్ట్లు కూడా కనెక్టివిటీ ఉన్నాయి కదా. సో దానివల్ల హైదరాబాద్కి కూడా బెనిఫిట్ అది. హైదరాబాద్కి దగ్గర సీపోర్ట్ ఏది లేదు కాబట్టి హైదరాబాద్ కూడా కనెక్టివిటీ పెట్టుకుంది. సో అప్పుడు ఆ క్రమంలో ఏమవుతుంది, ఓఆర్ఆర్ ద్వారా రాజధానికి రావచ్చు, సీపోర్ట్కి పోవచ్చు, ఎట్లాగైనా జరగవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా ఉంది. ఉమ్మడి ప్రకాశం గుంటూరు జిల్లాలకు వాన్పిక్ ప్రాజెక్టు కోసం ఇరవై ఐదు వేల ఎకరాల భూ సమీకరణ కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా అక్కడేంటి పోర్టుకు సంబంధించింది కానీ ఆక్వా రంగానికి సంబంధించింది కానీ జరగబోతున్నాయి. సో వాటిని కూడా కలిపితే సో అటు ఉమ్మడి ప్రకాశం జిల్లా డెవలప్ అవుతుంది, ఇటు అమరావతికి సంబంధించి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలు డెవలప్ అవుతాయి. ఈ ఓఆర్ఆర్ రావడం వల్ల ఓవరాల్గా డెవలప్ అయిపోతుంది. సో అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ seed axis road, inner ring road, ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు ద్వారా నేను ఏదైతే డైరెక్ట్గా రాజధాని కనెక్టివిటీ ఏది ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి సాధారణంగా మనకు అప్పటి వరకు ఉన్న ఏది మొన్న వైసీపీ వాళ్ళు పార్టీ ఆఫీస్ నిర్మించారు చూసారా, అసలు అటు సీడ్ యాక్సిస్ రోడ్డు ఉంది, అయినా సరే వాళ్ళు నిబంధనలు అతిక్రమించేసి పార్టీ ఆఫీస్ కట్టేసుకున్నారు. సో దాన్ని అందుకే డెమాలిష్ చేసింది కూడా. సో ఈ క్రమంలోనే ఇక్కడ డైరెక్ట్గా మీకు ఇక్కడ నుంచి డైరెక్ట్ కనెక్టివిటీ ఉంటుంది అమరావతి రాజధాని లోపలికి. సో మామూలుగా మణిపాల్ హాస్పిటల్ ఉంటుంది కదా అక్కడ ఆ ప్రక్కన అనమాట. సో ఆ విధంగా సో దాంతోపాటుగా ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు కారణం మూడు రోడ్లు, ఆ మూడు రోడ్లు ఏవేంటి అంటే ఈ లెవెన్ ఈ థర్టీన్ అనమాట. సో వాటిల్లో తూర్పు నుంచి పడమరకి ఈ వన్ నుంచి ఈ సిక్స్టీన్ వరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి గ్రిడ్ గ్రిడ్ రోడ్ అనమాట, డైరెక్ట్ రోడ్ అనమాట ఇదంతా కూడా. సో ఎన్ వన్ నుంచి ఎన్ ఎయిటీన్ వరకు ఈ సీడ్ యాక్సిస్ రోడ్ మాత్రం ఈ త్రీగా దానికి కేటాయించేశారు ఇక. సో ఆ ప్రకారంగా మొత్తం నలభై ఒక్క గ్రామాలు ఇన్నర్ రింగ్ రోడ్డుకి కావాల్సింది. నేను ఇప్పటిదాకా అవుటర్ రింగ్ రోడ్ చెప్పాను కదా, ఆ తర్వాత ఈ seed axis in inner ring రోడ్డుకి సంబంధించి అయితే ఇదిగో నలభై ఒక్క గ్రామాలు. అలాగే అమరావతి చూడండి ఇక్కడ అమరావతి దుగ్గిరాల, దుగ్గిరాల అంటే ఇక్కడ వస్తుంది ఈ అమరావతి, దుగ్గిరాల, మంగళగిరి, అలాగే ఇక్కడ జీకొండూరు, ఈ గన్నవరం, ఇబ్రహీంపట్నం, ఇక్కడ ఇబ్రహీంపట్నం ఉంటుంది, ఇబ్రహీంపట్నం, జీకొండూరు, గన్నవరం, పెనమలూరు, పెనమలూరు ఈ రూట్ ఉంటుందన్నమాట ఇక్కడ ఈ పెనమలూరు. సో ఈ ప్రాంతాలకి మూడు వేల ఐదు వందల ఇరవై ఒక్క ఎకరాలు అవసరం వీటన్నిటి రూరల్ మండలాలకి అనమాట. సో ఈ విధంగా ఇక్కడ చూడండి, మీకు ఓవరాల్గా ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి డెవలప్ అవుతుందో చూడండి. అమరావతి ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలన్నీ కూడా ఈ కనెక్టివిటీలు ఇదంతా కూడా ఓఆర్ఆర్ వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్ పడుతుంది. ఇన్నర్ రింగ్ రోడ్ ఏమో సుమారుగా వంద కిలోమీటర్లు, తొంభై ఏడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు. అలాగే ఓఆర్ఆర్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. మరి అంత రోడ్లు పడితే ఎంత బిజినెస్ జరుగుతుంది, ఎంతమంది పెట్టుబడిదారులు వస్తారు. అక్కడ ఇంకోటి ఏంటంటే మామూలుగా ఇప్పుడు అమరావతికి వెళ్ళాలి అంటే సరైన దారి, ప్రధాన రహదారి లేక ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంటుంది. సో అది క్లియర్ అవ్వాలి అంటే సీడ్ యాక్సిస్ రోడ్ పడాల్సిందే. సీడ్ యాక్సిస్ రోడ్ పడాలి, దాని తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ రావాలి. అవన్నీ వస్తే ఇప్పుడు ఎవరైనా సరే పెట్టుబడిదారులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో దానివలన ఇక ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అనేది రాకెట్ లాగా దూసుకుపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇదంతా కూడా సంవత్సరంలో అయిపోతుందా, ఆరు నెలల్లో అయిపోతుందని మాత్రం అనుకోమాకండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది సాదా సీదా వ్యవహారం కాదు. ఇప్పటికే మనకి ఆర్థికంగా పరిస్థితి లేదు. ఆ ఆర్థిక పరిస్థితిని అధిగమించేలాగా కేంద్ర పెద్దలతో మన రాష్ట్ర పెద్దలు మాట్లాడటం, వాళ్ళు దానికి ఒప్పందం చేసుకోవడం, వాళ్ళు ఒప్పుకోవడం, సో అది మనకి శుభ పరిణామమే. కాకపోతే కొంత జరుగుతుంది. కాకపోతే ఒక సంవత్సరంలోనో రెండు సంవత్సరాల్లోనో అయిపోవాలి అంటే అవ్వదు. ఎందుకంటే ఆ బడ్జెట్లు కూడా మన ఒక్క రాష్ట్రమే కాదు కదా, దేశం మొత్తం మీద ఉన్నది. ఐదు నుంచి పదివేల కోట్ల రూపాయలు ఇప్పుడు కేటాయిస్తున్నారు, తర్వాత సంవత్సరం అలా కేటాయిస్తారు. ఆ విధంగా పాతిక వేల కోట్ల రూపాయలు వాళ్లే భరాయిస్తానన్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా అసలు మామూలుగా భూసేకరణ చేసి ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్రానిదే, దానికి అయ్యే ఖర్చు అంతా రాష్ట్రం భరాయించాలి. దానిని కూడా కేంద్రమే భరాయిస్తానంది. సుమారుగా పదివేల కోట్ల రూపాయల వరకు కూడా భూసేకరణ చేసి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చెల్లించాలి. దానిని కూడా కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తాను అందంటే ఇక ఖచ్చితంగా మనకి అది మంచి అవకాశం ఇచ్చినట్లుగానే భావించవలసి ఉంది. సో ఈ క్రమంలోనే ఈ విధంగా అమరావతికి మహార్దశ పట్టింది. సో గేమ్ చేంజర్ అంటారు చూసారా, ఇప్పుడు రామ్ చరణ్ గారి సినిమా వస్తుంది, mega power star Ram Charan గారి సినిమా గేమ్ చేంజర్ అని. సో గేమ్ చేంజర్ అన్న రాజకీయాల్లో ఇప్పుడు గేమ్ చేంజర్ ఎవరు అనగానే పవన్ కళ్యాణ్ గారు అని కొంతమంది, వాళ్ళు కొంతమంది, వీళ్ళు కొంతమంది, ఎవరెవరో అనేక రకాలుగా అభిప్రాయాలు చెప్పారు. ప్రధానంగా పవన్ పవన్ కళ్యాణ్ గారి పేరు పడింది. అఫ్కోర్స్ ఇందులో రాజకీయ పరంగా నేను చెప్పాలి అంటే గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ గారు కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు, బీజేపీ అంతకంటే కాదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన చేసిన చర్యలు, ఆయన పరిపాలించిన తీరు వల్లే ఇవాళ కూటమి గెలవడానికి కారణమైంది. సో గేమ్ చేంజర్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారి నా అభిప్రాయం. సరే, అది రాజకీయపరమైన అంశాలు ఏదేమైనా కానీ ప్రధానంగా చెప్పుకోవాలి అంటే ఇది మాత్రం ఆంధ్రప్రదేశ్కి ఓ పెద్ద వరంగా భావిస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అమరావతికి మహాదశ రాబోతుంది ఓఆర్ఆర్ రూపంలో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.